ప్రజలందరికీ కూడా పెద్ద ఎత్తున మీరందరూ ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు వేడుకలు తూబాడులో జరిపి మేము రావడం చాలా సంతోషంగా ఉంది. ఈ రోజున అనుకోలేదు, అనుకోకుండా వచ్చాము. కానీ ఇక్కడ చూసినాక మీరందరూ ఇంత మమ్మల్ని పిలిచి కేక్ కటింగ్ ఇంత పెద్ద ఎత్తున జరుపుతారని అనుకోలేదు. చాలా సంతోషంగా ఉంది. ఎప్పుడు తూబాడు మనకు కొంచెం మైనస్ అంటారు. మిమ్మల్ని అందరూ చూసినాక ఎందుకు మైనస్, తూబాడు కూడా మనమే మెజార్టీ అనుకుంటున్నాం. సాంబయ్య గారి నాయకత్వం ఈ రోజున పర్వాలేదు. సాంబయ్య గారు చెప్పడం గారు నాయకత్వాన ఈరోజు తూబాడు గ్రామంలో ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం అభినందనీయం. ఎవరైనా తూబాడు గ్రామంలో ఫస్ట్ టైం ఈ రోజు మేము విజిట్ చేస్తున్నాము. మళ్ళా ఇంకో రోజు తూబాడు గ్రామంలో మేమందరం ఒక క్యాంపెయిన్, డోర్ క్యాంపెయిన్ చేస్తాము. రోజు సాతులూరు వెళ్ళే ప్రోగ్రాంలో ఇక్కడికి వచ్చాము. ఈ రోజు వేరే ప్రోగ్రామ్కి ఇక్కడికి మళ్ళా కేక్ కటింగ్ కోసం వచ్చాము. ఇంకో రోజు డోర్ క్యాంప్ కోసం తూబాడు వస్తాము. మిమ్మల్ని అందరినీ గడప గడపలో కలుస్తాము మేమందరం కూడాను. 5 సంవత్సరాలు జగన్ విధ్వంస పాలన చూశారు. ఒక్కసారి ఓటు వేసినందుకు 5 సంవత్సరాలు కూడా ప్రజలందరినీ ఎంతో నరకం పెట్టారు. మళ్ళా చంద్రబాబు నాయుడు వస్తేనే మన రాష్ట్రం మళ్ళా బాగుపడుతున్న ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు ఆలోచనతో ఉన్నారు. చిలకలూరిపేట ప్రత్తిపాటి పుల్లారావు గారే మళ్ళా కూడా ఈసారి మీరందరూ అత్యధిక మెజార్టీతో గెలిపించాలి. ఎవరెవరు మన లోకలు, నాన్ లోకల్ వాళ్ళు ఎంతో మంది వస్తున్నారు, ఓట్లు వేయించుకుంటారు. ఆ తర్వాత ఎవరు మిమ్మల్ని పలకరించే వాళ్ళు ఉండరు. వాళ్ళు ఇక్కడ స్థానికంగా ఉండే వాళ్ళు కాదు. దయచేసి అందరూ గుర్తుపెట్టుకోండి. ఈ రోజు ఎక్కడ చూసినా మహిళలందరూ కూడాను ఈరోజు ముందుగా ఉన్నారు. ఎలక్షన్స్ వస్తాయా, ఎప్పుడు ఎలక్షన్స్ వస్తాయా, ఎప్పుడు బాబు గారిని గెలిపిద్దామా, ఎప్పుడు పుల్లారావు గారిని గెలిపిద్దామా అనే ఆలోచనలో అందరూ మహిళలు అందరూ ఉన్నారు. అందరికీ నమస్కారాలమ్మా. మిమ్మల్ని అందరిని చూస్తుంటే ఈ రోజు తూబాడు చాలా సంతోషంగా ఉంది. ఈ రోజున మళ్ళా తెలుగుదేశం పార్టీ మళ్ళా పూర్వ కళ సంతరించుకుంటుందని మిమ్మల్ని అందరిని చూసాక నాకు అనిపిస్తా ఉంది.